అందరికంటే గొప్ప దైవము ఎవరు? ఎవరు అంటే అమ్మ, అంతే సమాధానం. ఇక మిగతా దేవుడు వాళ్ళందరూ కాదు అక్కడ, అమ్మే. అన్నిటికంటే గొప్ప మంత్రము ఏది? గాయత్రి మంత్రం. అన్ని అక్షరములలో గొప్పదైనటువంటి అక్షరము ఏది? ఓంకారం. ఓంకారాన్ని రోజు 21 సార్లు కనుక కళ్ళు మూసుకొని పారాయణ చేస్తే అకార ఉకార మకార నాద బిందువులలో నుంచి ఉద్భవించేటువంటి దివ్య శబ్ద తరంగం గిరగిర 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 తిరుగుతూ ఉంటుంది మన చుట్టూ శ్రీచక్రమై. అలాంటి పుణ్యమైనటువంటి అమ్మ ఒకానొక సమయంలో అనేకమైనటువంటి కారణాల వల్ల ఈ భూమిలోనే దాగి ఉన్నది అమ్మ. ఈ ప్రదేశంలోనే అనాదిగా ఉన్నటువంటి అమ్మ కనపడకుండా ఉంటే 10వ శతాబ్దంలో చోళరాజు పరిపాలన జరుగుతున్నది. చోళరాజులు ఈ ఆంధ్ర భూమిని ఇక్ష్వాకు